Hello friends, welcome back to our channel. America నేపాల్లో నాస్తికత్వాన్ని ప్రోత్సహిస్తుందని యుఎస్ కాంగ్రెస్ సభ్యుడు పేర్కొన్నారు. దిగ్భ్రాంతికరమైన దావాలో ఫ్లోరిడా యొక్క ఇరవై ఒకటవ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్న రిపబ్లికన్ కాంగ్రెస్ సభ్యుడు బ్రియాన్ మాస్ట్ బిడెన్ పరిపాలనపై తీవ్ర ఆరోపణలు చేశారు. నేపాల్లో నాస్తికత్వాన్ని సమర్థించడానికి పన్ను చెల్లింపుదారుల నిధులను వినియోగిస్తున్నారని ఆరోపించారు. మార్చి ఇరవై ఒకటిన ప్రకటించిన మాస్ట్ ప్రకటనలు తీవ్ర చర్చకు దారితీశాయి మరియు అమెరికా విదేశీ సహాయ కార్యక్రమాల దిశకు సంబంధించి ఆందోళనలను ప్రేరేపించాయి. నేపాల్లో నాస్తికత్వాన్ని ముందుకు తీసుకెళ్లడానికి బిడెన్ పరిపాలన అస్థిరమైన అర మిలియన్ డాలర్లను కేటాయించిందని మాస్ట్ ఆరోపించాడు. ఇది చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. తన వెబ్సైట్లో ప్రచురించిన ఒక ప్రకటనలో మాస్ట్ పరిపాలనను అన్యాయమైన చర్యగా భావించినందుకు తీవ్రంగా విమర్శించారు. సమస్య గురించి ఎదుర్కొన్నప్పుడు వారు నిజాయితీని ఆశ్రయించారని పేర్కొంది. పర్యవేక్షణ మరియు జవాబుదారీతనంపై హౌస్ ఫారిన్ అఫైర్స్ సబ్ కమిటీకి నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ సభ్యుడు ప్రశ్నించిన తర్వాత బిడెన్ పరిపాలనలోని అధికారులు అలాంటి నిధుల గురించి ఎటువంటి అవగాహనను నిరాకరించారని నొక్కి చెప్పారు. అయినప్పటికీ కాంగ్రెస్ మరియు అమెరికన్ ప్రజలను తప్పుదారి పట్టించడానికి ఉద్దేశపూర్వక ప్రయత్నాన్ని సూచిస్తూ వారి వాదనలకు విరుద్ధంగా ఉన్న సాక్ష్యాలను తాను కనుగొన్నట్లు మాస్ట్ వాదించాడు. ద్యోతకం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది అని మస్ట్ తన ప్రకటనలో పేర్కొన్నాడు. ఇది పన్ను చెల్లింపుదారుల డాలర్లను అనుచితంగా ఉపయోగించడం మాత్రమే కాదు, పరిపాలన నుండి పారదర్శకత మరియు నిజాయితీ లేకపోవడం మా ప్రభుత్వంపై నమ్మకాన్ని మరింత దిగజార్చింది. యునైటెడ్ స్టేట్స్ ద్వారా నేపాల్లో నాస్తికత్వాన్ని ప్రచారం చేయడం స్వదేశంలో మరియు విదేశాలలో దృష్టిని ఆకర్షించింది. ఇటువంటి చర్యలు నేపాల్ యొక్క మతపరమైన ఆకృతిని భంగపరుస్తాయని మరియు మతపరమైన స్వేచ్ఛ యొక్క ప్రాథమిక సూత్రాన్ని బలహీనపరుస్తాయని విమర్శకులు వాదించారు. వివాదం కొనసాగుతున్నందున బిడెన్ పరిపాలన నుండి జవాబుదారీతనం మరియు పారదర్శకతను సమర్థిస్తానని కాంగ్రెస్ సభ్యుడు మస్ట్ ప్రతిజ్ఞ చేశారు. మస్ట్ మాస్ట్ యొక్క ఆరోపణలు అమెరికా యొక్క విదేశాంగ విధాన లక్ష్యాలు మరియు వ్యయానికి సంబంధించిన చర్చలో కొత్త శక్తిని చొప్పించాయి. ఇది విదేశాలలో యుఎస్ సహాయ కార్యక్రమాల యొక్క పరిణామాలను తిరిగి అంచనా వేయడానికి దారితీసింది. నేపాల్లోని మతం వివిధ నమ్మకాలు మరియు సంప్రదాయాల రంగురంగుల మెత్తని బొంతలాంటిది. దేశం యొక్క జీవన విధానంలో లోతుగా అల్లినది. అంతేకాకుండా ఇక్కడ ప్రజలు ఎక్కువగా హిందూ మతాన్ని అనుసరిస్తారు, కానీ బౌద్ధ మతం కూడా చిత్రంలో పెద్ద భాగం. అదనంగా మీరు ముస్లింలు, క్రైస్తవులు మరియు ఇతరుల చిన్న సమూహాలను కనుగొంటారు. హిందూ మతం మరియు బౌద్ధ మతం యొక్క మిశ్రమం ప్రత్యేకంగా ఆసక్తికరంగా ఉంటుంది. ఉదాహరణకు బుద్ధుడు జన్మించిన లుంబిని వంటి ప్రదేశాలు మరియు దేవాలయాలు ఈ ప్రత్యేక సమ్మేళనానికి దోహదం చేస్తాయి. పర్యవసనంగా ఈ వైవిధ్యం ప్రజలను సమన్వయం చేస్తుంది. పండుగలు, ఆచారాలు మరియు ప్రయాణాలను నేపాల్ జీవితంలో ముఖ్యమైన భాగంగా చేస్తుంది. ఇవన్నీ భూమి మరియు దాని ఆచారాలతో వారి లోతైన సంబంధంతో ముడిపడి ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ వాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.